నమస్తే, welcome to Bharat Today Telugu News. Hyderabad ఉస్మాన్ గంజ్ లోని భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగాల ఆర్యవైశ్య నిత్యాన్న సత్రం ట్రస్టుల సంయుక్త ఆధ్వర్యంలో మే 15వ తేదీ నుండి 26వ తేదీ వరకు 12 రోజుల పాటు ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ దేవాలయం వద్ద భక్తులకు నిత్య అన్నదానం నిర్వహిస్తున్నారు. కార్యక్రమానికి సంబంధించి బ్రోచర్లను నిజామాబాద్ అర్బన్ బీజేపీ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ముఖ్య అతిథిగా హాజరై బాస్ కార్యాలయంలో ఆవిష్కరించారు.
అన్నా యాదనా ఒకసారి స్మైల్. అన్న కొంచెం ఆగరా.
ఆ కార్యక్రమానికి సంబంధించిన వేదిక మీద ఉన్న పెద్దలు, సోదరుడు బాస్ అధ్యక్షులు రాధాకృష్ణ గారికి మరియు జనరల్ సెక్రటరీ మా తాత రాకేష్ గారికి.
స్వామి శరణమయ్యప్ప, శరణం శ్రీ గురువాయూరప్ప. భాగ్యరయ్యప్ప సేవా సమితి ఓన్లీ పూజలు, నోములు, హోమాలు, జపాలే కాకుండా గతంలో ఎలాగైతే అయోధ్యలో అన్నప్రసాదం చేశామో, గతంలో 16-18 సంవత్సరాల నుంచి అన్నదానం చేశామో శబరిమల, ఈ సంవత్సరం కూడా భాగ్యరయ్యప్ప సేవా సమితి మరియు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఆర్యవైశ్య నిత్య అన్నదాన సత్రం ద్వారా సమైక్యంగా, సంయుక్తంగా ఒక మంచి వాతావరణంలో బద్రీనాథ్లో అన్న మహాప్రసాదం చేయడాన్ని నిశ్చయించాము. దానికి మే 15 నుంచి 26 తారీఖు నాడు ఎక్కడైతే అమ్మవారు సరస్వతి నది ఉద్భవించి ప్రవహిస్తుందో, ఎక్కడైతే బద్రీశ్వరుడు కొలువుదీరుతాడో, అక్కడ దేవదేవాదులు ఎక్కడైతే ఉంటారో ఆ ప్లేస్లో చేయడం అనేది చాలా గొప్పనైన విషయం. మీ అందరికీ తెలిసిందే, మన స్థానికంగా ఒక 1000 మందికి చేసింది ఒకటే, అక్కడ 10 మందికి అన్నప్రసాదం చేసింది ఒకటే. అటువంటి మహత్ కార్యక్రమానికి ఈసారి మా వంతు మాతో పాటు ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవడం నిజంగా చాలా గొప్పనైన విషయం. ఇదన్నిటికీ మీరు అందరూ సహకరించి హెల్ప్ ఏ నీడీ అనే మా ఒక వెబ్సైట్ ద్వారా మీరు లాగిన్ అయ్యి మీ యొక్క సహాయ సహకారాలు అందించి ఆ బద్రి విశాల్ గారి ఆ దేవదేవుడు ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభే శరణమయ్యప్ప, అన్నదాత సుఖీభవ.